sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba తన ప్రస్థానంలో ఎంచుకునేటువంటి భక్తులు ఎలా ఉంటారంటే, వారి పట్ల ఇతరులకు ప్రేమ కలిగించేలాగా, విశ్వాసం కలిగించేలాగా వారు వ్యవహరిస్తూ ఉంటారు. baba పట్ల శ్రద్ధాభక్తి కలిగినటువంటి ప్రతి భక్తుడు కూడా baba గురించి ఎవరైనా సరే అలసత్వంగా మాట్లాడినా, ఎవరికైనా సరే విశ్వాసం లోపిస్తున్నా వారిలో విశ్వాసాన్ని పెంచేటువంటి పనిలో ఉంటారు బాబాకు అంకితమైనటువంటి భక్తులు. baba శరీరంతో ఉన్నప్పుడు అనేక మంది భక్తులు బాబాను అంటిపెట్టుకుని ఉన్నారు. baba యొక్క వైభవాన్ని, వారి మహత్తును అనేక మందికి వారు తెలియజేయడం జరిగింది. baba మహాసమాధి తర్వాత కూడా షిరిడీలో భక్తుల సంఖ్య పెరుగుతున్నటువంటి క్రమంలో శివనేశన్ స్వామి అనేటువంటి భక్త శ్రేష్ఠుణ్ణి తెచ్చిపెట్టుకున్నారు. ఆ రోజు శివనేశన్ స్వామి లాంటి భక్తుడు షిరిడీలో లేకుండా ఉండి ఉంటే చాలా సందర్భాల్లో వచ్చేటువంటి అనేక పరిణామాలను ఇతరులు ఎవరూ కూడా ఎదుర్కొనేట్లాంటి వారు కాదు. ఎందుకంటే baba యొక్క వైభవము 1953 తర్వాత బాగా విస్తరించింది. అప్పటికే సంస్థాన్ వారు baba యొక్క సజీవమూర్తిని ప్రతిష్ఠ చేశారు. ఆ ప్రతిష్ఠ చేసేటువంటి సందర్భంలో అనేక అనుమానాలు కలిగాయి. అనేక మంది రకరకాలైనటువంటి వితండ వాదనలను పైకి తీసుకొచ్చారు. baba వద్దకు వచ్చినటువంటి భక్తులు కూడా వారి యొక్క మనస్తత్వం ఎట్లా మారిపోయిందంటే, మేలు జరిగితే baba గొప్పవాడు, గొప్ప కోరిక తీరితే baba అంతా దైవస్వరూపుడు, మహానుభావుడు, దయాదహృదయుడు మరెవ్వరూ లేరని చెప్పి పొంగిపోయేవారు. కానీ ఎప్పుడైనా సరే ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు, తారుమారైపోయినప్పుడు జీవితం baba పట్ల ఎనలేని అసంతృప్తిని వ్యక్తం చేసేవారు. అంతేకాదు, baba ఎవరినీ పతనం కానివ్వనన్నాడు కదా, నా అనేటువంటి వాడిని ఎవరినీ కూడా ఇబ్బంది పడకుండా చూస్తానన్నాడు కదా, మరి నా ఇబ్బంది బాబాకు తెలియదా అనేటువంటి అనేక సంశయాలు ఆ రోజు భక్తుల్లో ఉద్భవించేవి. ఒకానొక సందర్భంలో షిరిడీకి ముంబై నుంచి ఒక భక్తుడు వస్తాడు. వచ్చి ఇక్కడ భక్తుల సంఖ్య పెరగడంతో ఒక దుకాణం పెట్టుకుంటాడు, షాపు. ఆ షాపు తనకు వ్యాపార సరళి తెలియకపోవడం, ఇతరులతో సఖ్యత లోపించడం వల్ల సంవత్సరంలో విపరీతమైనటువంటి నష్టాలను చూస్తాడు. నష్టాలను చూసిన తర్వాత తను అనుకుంటాడు, నేను ముంబై నుంచి ఇక్కడికి వచ్చి వ్యాపారం పెట్టి బాగుపడాలనుకుంటే baba నన్ను పూర్తిగా దివాలా తీయించాడు. baba సర్వంతర్యామి అంటారు కదా, మరి నా మనసులో ఉన్నటువంటి కోరిక బాబాకు తెలియదా? నేను ఎందుకు షిరిడీకి వచ్చాను, ఎందుకు వ్యాపారం పెట్టుకున్నాను అనేటువంటి బాబాకు తెలియదా అనేటువంటి అసహనంతో తీవ్రమైనటువంటి కోపంతో ద్వారకామాయికి వస్తారు. వచ్చి అక్కడ ఉన్నటువంటి శివనేశ్వర స్వామిని పిలిచి అడుగుతాడు, అయ్యా మీరు రోజు భజనలు సత్సంగాల్లో baba సర్వంతర్యామి అంటారు, భక్తులు ఎవరినీ కూడా పతనం కానివ్వను అని అంటారు, ఆయన సర్వంతర్యామి తత్వాన్ని నేను ఇప్పటివరకు చూడలేదు, నాకు చూపెడతారా అని అడుగుతారు. అతని మాటలకు స్వామికి విస్మయం కలుగుతుంది. వెంటనే ఆ వర్తకుడు తన చేతిలో ఉన్నటువంటి ఖాళీ అగరబత్తి ప్యాకెట్ను నేల గట్టిగా కొట్టి, baba సర్వంతర్యామి అన్నారు కదా, నేను ఆ నేలకు కొట్టినటువంటి దాంట్లో baba రూపాన్ని చూపెట్టండి, baba సర్వంతర్యామి తత్వాన్ని చూపెట్టండి అని అడుగుతారు. స్వామి ఆ నేల మీద పడ్డటువంటి అగరబత్తి ప్యాకెట్ దగ్గరికి వెళ్ళేసరికి దాని పక్కనే అందులోంచి సగం బయటికి వచ్చి ఉన్నటువంటి baba చిత్రపటం లభిస్తుంది. ఏమయ్యా, baba సర్వంతర్యామి అంటే నువ్వు నమ్మట్లేదు, నువ్వు విసిరి కొట్టినటువంటి ఆ అగర్బత్తి ప్యాకెట్లో కూడా ఆయన్నే ఉన్నాడు కదయ్యా చూడు అని చెప్పి baba చిన్న చిత్రపటాన్ని అతను చూపెడతాడు. అతడు ఆశ్చర్యపోతాడు. తర్వాత తను చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ఆత్మపరిశీలన చేసుకుని మరి ఒక 5,000 రూపాయలు అదే ఊర్లో ఒక మార్వాడీ దగ్గర అప్పు తీసుకొని మళ్ళీ షాపును ప్రారంభిస్తాడు. పూర్వం చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకొని వ్యాపారంలో నిష్ణాతుడవుతాడు. వ్యాపారం సంవత్సరంలోనే వృద్ధి చెందుతుంది. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? చాలా సందర్భాల్లో మనం వ్యవహారం సరిగ్గా చేయక నెపాన్ని baba మీద నెట్టుతూ ఉంటాం. మనం వ్యవహారాన్ని సరిగ్గా చేస్తే ఖచ్చితంగా baba మనకు తోడు ఉంటాడు. నువ్వు వ్యవహారం చేయడంలోనే నీ వద్ద లోపం ఉంటే baba ఏం చేయగలుగుతాడు? baba మనం చిత్తశుద్ధితో చేసేటువంటి పనికి ఆయన ఆసరా అవుతాడు, తోడవుతాడు తప్ప మనం అవివేకంతో తెలివి మీరినటువంటి పనులతోటి మనం వ్యవహరిస్తూ ఉంటే baba కూడా చూస్తూ ఊరుకుంటారంతే. ఆ తర్వాత నీకు అనుభవాన్నిచ్చి నిన్ను సరైనటువంటి దారిలో పెడతాడు. ఇట్లా అనేక సంఘటనలు షిరిడీలో ప్రతినిత్యము కూడా శివనేశ్వర స్వామి చూసేవారు. ఒకసారి ఒక షాపు వద్ద ఒక గొప్ప డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. స్వామి అప్పుడే సమాధి మందిరం నుంచి బయటకు వస్తారు. వచ్చేసరికి అక్కడ డిస్కషన్ ఏంటంటే, ఆర్య సమాజ్ నుంచి ఒక నలుగురు వ్యక్తులు వస్తారు. వచ్చి షాపతంతో వాదనకు దిగుతుంటారు. అసలు సమాధి సమాధిలాగా ఉంచకుండా సమాధి పైన విగ్రహాన్ని పెట్టి మీరు విగ్రహారాధన చేస్తున్నారు, విగ్రహారాధన సరైనటువంటిది కాదు అని చెప్పి వాదిస్తూ ఉంటే, వాళ్ళు బలమైనటువంటి నిరూపణ చేస్తూ ఉంటే ఆ షాపతను కూడా అవునవును కరెక్టే, బాబాకు విగ్రహారాధన ఏంది, సమాధి సమాధిలాగానే ఉండాలని చెప్పి తనంటారు. అక్కడే మరొక ఇద్దరు సంస్థాన్ అధికారులు చేరుతారు ఆ డిస్కషన్లోకి. చేరిన తర్వాత వాళ్ళను కూడా ఈ ఆర్య సమాజ్ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అసలు మీరు విగ్రహం ఎందుకు పెట్టారు? అసలు సమాధి అంటే మనిషి శరీరము పూర్తిగా ధ్వంసమైపోయి భూమిలో కలిసిపోయి ఒక ఎముకల గూడు ఉండేటువంటిది అది.
ఆ సమాధి పైన విగ్రహం ఏమిటి అని చెప్పి వాళ్ళు అడుగుతారు. అది వింటున్నటువంటి స్వామి దగ్గరికి పోయి ఎంత ఆవేశంతో చెప్తారంటే, ఆ దుకాణం అతనికి మొదటగా చెప్తాడు, అవును మరి విగ్రహారాధన, విగ్రహం అవసరం లేనప్పుడు ఏమయ్యా మరి నీ షాపులో బాబా చిత్రపటాలు అమ్ముతున్నావు, లాకెట్లు అమ్ముతున్నావు, బాబాయి ఉంగరాలు అమ్ముతున్నావు, మరి ఇవి అమ్మడం మానేస్తే ఎందుకు మరి ఇవి అమ్మడం అని అంటాడు. ఆ వ్యాపారి అవాక్కవుతాడు. అవాక్కయ్యి చెప్తాడు, ఇతరుల సమాధులకు ఈ సమాధికి చాలా తేడా ఉంది. ఇప్పటికీ కూడా వారు ఆ సమాధి నుండి భక్తులకు సమాధానం ఇస్తున్నారు. ఏ భక్తుడైనా సరే కష్టాల్లో ఉంటే ఆ సమాధి నుండి సగుణ సాకార రూపంలో వెళ్ళి వారికి దర్శనమిస్తున్నారు. అనేక మంది భక్తుల అనుభవము. ఈ సమాధి అన్ని సమాధుల్లాంటిదైతే మరి ఎందుకు జనం వేలాదిగా తండోపతండాలుగా షిరిడీకి తరలి వస్తున్నారు? ఆ సమాధి పైన విగ్రహమే అవసరం లేదు అనంటే తాలీంకు ఎందుకు బాబా వారు సశరీరంగా దర్శనమిచ్చి ఇలా నా విగ్రహాన్ని చెయ్యని చెప్పి ఎందుకు చెప్పాడు అని చెప్పి స్వామీజీ ఆవేశంగా చెప్తూ ఉంటే ఆర్య సమాజ్కి చెందినటువంటి వాళ్ళే ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి మా వాదనను మేము వెనక్కి తీసుకుంటున్నాము, బాబా సాక్షాత్తు పరమాత్మయే, ఆయన విగ్రహం ఉండడంలో తప్పులేదు, ఇతరుల సమాధులకు ఈ సమాధికి ఏమాత్రం కూడా పోలిక లేదు అని చెప్పి నమస్కారం పెడతారు. స్వామి యొక్క వాగ్ధాటికి, స్వామికి ఉన్నటువంటి ఆ భక్తి విశ్వాసాలకు ముగ్ధులైనటువంటి ఆర్య సమాజ్ వాళ్ళు అడుగుతారు. ఏమని అడుగుతారంటే, స్వామి మరి బాబా భగవంతుడా భగవంతుని స్వరూపమా అని అడుగుతారు. అప్పుడు స్వామి చెప్పినటువంటి సమాధానం, శ్రీ సాయిబాబా జ్యోతి స్వరూపులు, నిర్గుణ స్వరూపులైనటువంటి ఆ జ్యోతి స్వరూపాన్ని అల్పులమైనటువంటి మనము ధ్యానించలేము, గుర్తించలేము అని చెప్పి వారు మాయా అనేటువంటి శరీరాన్ని దాల్చి వారి రూపాన్ని మన మనసుల్లో హృదయంలో స్థిరపరిచారు. మన మనసుల్లో హృదయంలో స్థిరపడ్డటువంటి ఆ రూపాన్ని, ఆ నామాన్ని ధ్యానిస్తే ఆయన సగుణ సాకార రూపం మన కళ్ళ ఎదుట కనబడుతుంది. కాబట్టి వారు శరీరాన్ని ధరించి వచ్చినటువంటి పరబ్రహ్మ, వారు సాక్షాత్తు భగవత్ స్వరూపులు అని చెప్పి స్వామి చెప్పడం జరుగుతుంది. శివనేశన్ స్వామి ఎప్పుడూ చెప్తుండేటువంటి వారు, బాబా ఒక రూపానికి ఒక ఆకారానికి పరిమితమైనటువంటి వారు కాదు, వారు సర్వంతర్యామి. వారి యొక్క నిర్గుణ స్వరూపము ఇప్పటికీ కూడా సగుణ సాకార రూపంలో భక్తుడు తలిచిన వెంటనే భక్తుడి ఎదుట బాబా నిలుస్తారనేటువంటిది వారు ఎప్పుడూ చెప్తుండేటువంటి వారు.
అంతేకాదు, baba భక్తుడికిచ్చేటువంటి అనుగ్రహము ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అందరూ ఒకే రీతిన baba నుంచి అనుగ్రహాన్ని ఆశించకూడదని చెప్పి ఎప్పుడూ చెప్పేటువంటి వారు. ఒకసారి ఒక వ్యాపారి తన మిత్రుడి వెంట షిరిడీకి వస్తారు. షిరిడీకి వచ్చిన తర్వాత baba సమాధి దర్శనమైన తర్వాత అక్కడ లెండిబాగులో కూర్చొని మిత్రుడితో అంటూ ఉంటాడు, నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఆ సమాధి నుండి మనం ఏం పొందగలుగుతాము? ఇక్కడికి వచ్చి అనవసరంగా మన సమయాన్ని వృధా చేసుకున్నామని చెప్పని అంటాడు. అన్న తర్వాత ఆ రోజు రాత్రి స్వప్నంలో baba వారి సమాధి నుంచి విలువైనటువంటి బంగారు వస్తువులు, ధనాన్ని తీసి శివనేశ్వర స్వామి సమాధి ముందు పెద్ద ప్లేట్ పట్టుకొని ఉంటే అందులో ఆ సమాధిలో నుంచి baba చేయిబెట్టి తీసి శివనేశ్వర స్వామికి ఇస్తూ ఇస్తూ ఉన్నాడు. అతనికి తెల్లారి ఆశ్చర్యం వేసింది. సమాధిలో కులిన శరీరం, ఎండిన ఎముకలు ఉంటాయనుకున్నాను, బంగారం ఉందేంది అని చెప్పి. తెల్లారి దర్శనానికి వచ్చినప్పుడు అప్పుడే శివనేశ్వర స్వామి సమాధి మందిరాన్ని తుడుస్తూ ఉంటాడు. అప్పుడు ఆ సేటు వచ్చి అడుగుతాడు, అయ్యా మీరు ఎంత అదృష్టవంతులు, baba మీకు కిలోలు కిలోలు కొద్దీ బంగారం ఇస్తున్నారు, ఆ బంగారాన్నంతా ఎక్కడ దాచిపెడుతున్నావు నువ్వు? నువ్వు చూడ్డానికేమో ఈ పల్చటి తుండుగుడ్డ కట్టుకొనున్నావు, కానీ ఐశ్వర్యమంతా నీకు baba ఇస్తున్నట్టు నాకు స్వప్నంలో కనిపించింది అని అంటే శివనేశ్వర స్వామి నవ్వి చెప్తాడు, అయ్యా baba ఇచ్చినటువంటి బంగారం చాలా విలువైనటువంటిది, నా హృదయంలో అనేక అల్మారాలున్నాయి, baba ఎంత ఇచ్చినా సరే ఇంకా అల్మారాలో ఖాళీయే ఉంటుంది. ఆయన అనురాగం, అనుభూతి అనేటువంటి ఆ బంగారాన్ని ఎంత సంపాదించినా నా హృదయం నిండట్లేదయ్యా. ఇంకా రోజు అందుకే baba దగ్గరికి వచ్చి ఇంకా ఇవ్వు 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 అని చెప్పి కోరుతున్నాను. అందుకనే ప్రతిరోజు నాకు అది ఆయన ఇస్తున్నాడు అక్షయంగా, నేను లోపల దాచిపెట్టుకుంటున్నాను, అయినా సరే ఇంకా వెలితిగానే ఉంటుంది నా లోపల ఉన్నటువంటి అల్మారాలన్నీ కూడా. ఆయన ఎప్పుడు ఇంకా సమృద్ధిగా ఇస్తాడో, ఎప్పుడు నా హృదయంలో ఉన్నటువంటి అన్ని అరలను ఆయన నింపుతాడో అని చెప్పి శివనేశ్వర స్వామి అంటాడు. అప్పుడు ఆ భక్తుడికి అర్థమవుతుంది, ఈ సమాధి అందరూ ఇచ్చేటువంటివి ఇవ్వదు, మనిషికి ఏదైతే ఆత్మతృప్తి ఉంటుందో, ఆత్మానందం ఉంటుందో అది మాత్రమే ఇస్తుంది. లేకపోతే ఈ గడ్డంతో ఉన్నటువంటి పక్కపల్చడి శరీరంతో ఉన్నటువంటి ఒక నూలుగుడ్డ కట్టుకున్నటువంటి ఈయనకు ఇంత ఆనందమా, ఇంత తృప్త, అష్టైశ్వర్యాలు భోగాలు అన్నీ అనుభవిస్తున్నటువంటి నాకు ఎప్పుడూ విచారమా? ఈ సమాధి నుండి నేను కోరుకోవలసినటువంటిది అమితమైనటువంటి ఆనందాన్ని, తృప్తిని కోరుకోవాలి. ఈ సమాధిలో ఆ శరీరము కుళ్ళిపోలేదు, ఆ ఎముకలు ఎండిపోలేదు, ఇప్పటికీ కూడా అనురాగ వాత్సల్యం అనేటువంటి సుగంధాలను అవి పరిమళిస్తూనే ఉన్నాయి. ఆ పరిమళాలు ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉంటాయి అని చెప్పి ఆయన అర్థం చేసుకున్నారు. ఇట్లా అనేక సంశయాలతో వచ్చేటువంటి భక్తులందరూ కూడా శివనేశన్ స్వామికే తారసపడేటువంటి వాళ్ళట. బాబా కూడా ఏం చేసేవారంటే ఆ రోజుల్లో చాలామందికి ఇటువంటి సంశయాలతో ఉన్నటువంటి వాళ్లకు బాబా శివనేశన్ స్వామినే చూపెట్టేటువంటి వారు స్వప్నంలో. ఈ సేటుకు కూడా శివనేశన్ స్వామినే చూపెట్టాడు కదా. ఇంకొక సంఘటన అంటే తన భక్తులకు బలమైన విశ్వాసాన్ని కల్పించడానికి బాబా ఏం చేస్తారంటే, వారు నిత్యము చూసేటువంటి వ్యక్తులను, వారి సేవలో ఉన్నటువంటి వ్యక్తులను స్వప్నంలో చూపెడతాడు. కొన్ని సందర్భాల్లో వారి రూపంలోనే వచ్చి బాబా సహాయం చేస్తాడు. కరుణాకర్ అని చెప్పి ఒక భక్తుడు షిరిడీలో ఉన్నటువంటి మద్రాస్ హోటల్లో పనిచేసేటువంటి వారు, శివనేశ్వర స్వామితో గొప్ప స్నేహంతో ఉండేటువంటి వారు. అతనికి విపరీతమైనటువంటి ఆస్తమా జబ్బు ఉంది. ఒకరోజు ఆస్తమా విపరీతంగా పెరిగిపోవడంతో రాత్రి ద్వారకామాయికి వచ్చి ద్వారకామాయిలో ఉన్నటువంటి ఆ స్తంభాన్ని ఆనుకొని దుప్పటి కప్పుకొని ఉంటాడు. గంట గంటకు కూడా ఇంకా ఎక్కువగా ఆయాసం పెరుగుతుంది, ఊపిరి తీసుకునేటువంటి స్థితి కూడా చాలా ప్రమాదకరంగా మారుతుంది. అప్పుడు శివనేశన్ స్వామి ఆ కరుణాకర్ దగ్గరికి వచ్చి ఒంటిపైన కప్పుకున్నటువంటి ఆ దుప్పటిని లాగేసి ఆ దుప్పటికి చివరన ఉన్నటువంటి ఒక మూలికను తీసి ఇది తిని తగ్గుతుంది అని అంటాడు. కరుణాకర తినిన తర్వాత కాస్త ఆ ఉబ్బసం తగ్గుతుంది, ఆయాసం తగ్గుతుంది. తెల్లారిసరికి పూర్తిగా కూడా శరీరం అంతా కూడా తేలికైపోతుంది. ఉదయాన్నే తను ముఖ ప్రక్షాళన చేసుకునేటప్పుడు ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి ఆ తెముడంతా కూడా నోటిని గుండా పోతుంది. తర్వాత మధ్యాహ్నహార సమయంలో ద్వారకామాయికి వస్తాడు. వచ్చేసరికి స్వామి అక్కడ కూర్చొని ఉంటాడు. అయ్యా, రాత్రి నన్ను మీరు బ్రతికించారు, ఒక మూలిక ఇచ్చారు, ఆ మూలికతోటి నా ఒంట్లో ఉన్నటువంటి ఆ కఫమంతా కూడా పోయింది అని అంటే ఏ సమయంలో అంటాడు. నాకు బాగా గుర్తు, 10, 10:30 సమయంలో ఇక్కడికి వచ్చాను, అరగంట తర్వాత మీరు వచ్చి నాకు ఆ మూలిక ఇచ్చారు అని అంటే అంటాడు, కరుణాకర్, నేను నిన్న రాత్రి అసలు స్పృహ లేనటువంటి స్థితిలో పడుకొని ఉన్నాను. రాత్రి పడుకున్నటువంటి వాడిని ఉదయం 3:30 తప్ప నేను లేవలేదు. అది వచ్చినటువంటిది ఎవరో కాదు, సాక్షాత్తు బాబాయే. బాబా స్వయంగా వస్తే మనం భరించలేం కదా శరీరాన్ని చూసి, అందుకని నీకు నాకు స్నేహబంధం ఉంది కాబట్టి నా రూపంలో baba నీ వద్దకు వచ్చాడు. నా రూపం కాకుండా వేరే రూపం తీసుకొని వస్తే ఆ మూలిక ఏమిటో ఎందుకు వేసుకోవాలనేటువంటి అనుమానం నీకు వస్తుంది. కాబట్టి నువ్వు ఎవరినైతే విశ్వసిస్తావో, నువ్వు నన్ను విశ్వసిస్తున్నావు కాబట్టి, స్నేహితులను నమ్ముతున్నావు కాబట్టి నా రూపంలో baba వచ్చాడు, అది వచ్చింది సాక్షాత్తు బాబాయే అని చెప్తాడు. ఇలా అనేక లీలలను శివనేశన్ స్వామి ద్వారకామాయిలో చూశారు. baba అనేక సందర్భాల్లో baba అనేక మంది భక్తులకు శివనేశన్ స్వామి రూపంలోనే షిరిడీలో స్వప్న దర్శనం ఇచ్చేటువంటి వారు. వారు స్వప్న దర్శనం ఇచ్చి వారికి చెప్పాల్సింది చెప్పి దాని యొక్క అంతరార్థాన్ని శివనేశన్ స్వామి రూపంలో చెప్పించేటువంటి వారు. శివనేశన్ స్వామి భక్తికి 3 మెట్లు ఉంటాయని చెప్పేవారు. మొదటి మెట్టు పూజ, రెండో మెట్టు భజన, మూడో మెట్టు సత్సంగం లేదా ధ్యానం. మొదటి మెట్టైనటువంటి పూజ భక్తుడు సవ్యంగా చేయాలంటే మనస్సు అదుపులో ఉండాలి. ఒకవేళ పూజ చేస్తున్నప్పుడు కూడా మధ్యలోంచి మనస్సు అటు ఇటు వెళ్తుంది. కాబట్టి అంతకంటే శ్రేయస్కరమైనటువంటిది భజన. భజనలో మనస్సు లీనమవుతుంది, భజనలో తనువు పులకరిస్తుంది. ఆ తర్వాత మరింత శ్రేష్టమైనటువంటిది సత్సంగం. సత్సంగం భగవంతునితో సఖ్యతను పెంచుతుంది, భగవంతునితో అనురాగాన్ని పెనవేయింపజేస్తుంది. కాబట్టి ఇక మనస్సు భగవంతుని పాదాల చెంత నుంచి ఎక్కడికి వెళ్ళదు అని చెప్పేటువంటి వారు. షిరిడీలో భక్తుల సంఖ్య పెరిగిన తర్వాత చావడిలో ఉదయం పూట చేసేటువంటి భజన ఆపేపిస్తారు సంస్థాన్ వాళ్ళు. ఎందుకోసమంటే ఉదయం పూట baba సజీవమూర్తికి అభిషేకము, పూజ, ఈ వ్యవహారాలన్నీ ఉంటాయి, సత్యనారాయణ వ్రతం ఉంటుంది. కాబట్టి భజన వల్ల కొంత అక్కడ చేసుకునేటువంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని చెప్తారు. చెప్పిన తర్వాత శివనేశ్వర స్వామి కూడా, ఎందుకంటే సంస్థాన్ అధికారి మాటకు ఎదురు చెప్పకూడదు, సంస్థాన అధికారి మాట అంటే అది baba మాటగా శివనేశ్వర స్వామి భావించేవారు. అప్పుడు భజన వల్ల ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఏం చేసేవారంటే భజన స్థానంలో వచ్చినటువంటి ఆ 10 మంది భక్తులను కూర్చోబెట్టుకొని baba సత్సంగాన్ని నిర్వహించేటువంటి వారు. శివనేశన్ స్వామి baba గురించి చెప్తూ ఉంటే చావడి ద్వారకామయి ప్రాంగణాలన్నీ కూడా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉండేటివి, అంత నిశ్శబ్దంగా ఉండేటివి. ఒకవైపు నుంచి మంత్రఘోష, baba అభిషేకానికి సంబంధించి మంత్రఘోష, సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించినటువంటి ఆ మైకు, ఇవన్నీ వినిపిస్తున్నా సరే అవేవీ కూడా సత్సంగంలో కూర్చునేటువంటి వాళ్ళకు ఇబ్బంది కాకపోయేది.
వాళ్ళు సత్సంగంపైనే దృష్టిని కేంద్రీకరించేవాళ్ళు. అంటే సత్సంగానికి ఉన్నటువంటి మహత్తును తెలియజేయడానికి శివనేశన్ స్వామి ఎక్కడైతే ఇక్కడ భజన ఇబ్బంది పూజ కన్నారో అక్కడ పూజ జరుగుతున్నా సరే ఇక్కడ సత్సంగానికి ఇబ్బంది లేదనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి ప్రతిరోజు ఉదయం సత్సంగాన్ని చేసేటువంటి వారు శివనేశన్ స్వామి. నిజంగా ఈరోజు కూడా సత్సంగానికి ఉన్నటువంటి మహిమ ఇంకా దేనికి కూడా ఉండదు. అందుకనే ఈరోజు గొప్ప విషయాలను మనం ఈ అరగంట మాట్లాడుకుంటుంటే ఆ రోజంతా కూడా అవే మన మనసుల్లో మెదులుతాయి. ఇతర ఆలోచనలను సత్సంగం రానివ్వదు. ఇతర వ్యవహారాల వైపు సత్సంగం వెళ్లకుండా మనల్ని నిలువరిస్తుంది. అది సత్సంగానికి ఉన్నటువంటి గొప్ప మహిమ. శివనేశ్వర స్వామి వారి జీవితంలో వారు పొందినటువంటి అనుభూతి, అనేక రకాలైనటువంటి అనుభవాలు చాలా మహోన్నతమైనటువంటివి. అవన్నీ మన తరం తెలుసుకోవాలి, వచ్చేటువంటి తరం తెలుసుకోవాలి. ఇటువంటి మహనీయుల యొక్క జీవితాలు మనం తెలుసుకుంటే baba పట్ల మనం ఎంత నిబద్ధతతో ఉండాలి, ఎంత ప్రేమతో ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలనేటువంటి విషయాలు మనకు తెలియవస్తాయి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.